హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇది కార్తీక పౌర్ణమి వ్లాగ్ అండి. పౌర్ణమి రోజు మార్నింగే లేచి ఇంట్లో దీపారాధన అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్లోని అభిషేకం అయిన తర్వాత దానాలు అవి చేస్తాం కదా ఈరోజు కొన్ని, అవి అంతా ప్రొసీజర్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇది మా ఇంటికి దగ్గరలో ఉన్న పశుపతినాథ ఆలయం అండి. బాగా డెకరేట్ చేశారు. ఇంటికి వచ్చిన తర్వాత మాకు పౌర్ణమి రోజు పెసల బూరెలు చేస్తామండి. నోము బూరెలు అంటాం కదా, అవి పెసలతో చేసే బూరెలు. అవి చేసి దేవునికి అన్ని పూజకి సర్దుకున్నాం. మేమైతే చెరుకు ఇంకా చలిమిడి ఉంటుంది కదా, అవి అలా ఉండల్లా చేస్తాం. మర్రి ఊడలు, మర్రి పళ్ళు, దుచ్చిన పుల్లలు, ఎర్ర దుంపలు, స్వీట్ పొటాటో అంటాం కదా అవి. తొమ్మిది తమలపాకుల్లో తొమ్మిది పసుపు కొమ్ములు వేసి నోము తాడుతో దాన్ని ట్యాగ్ చేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రొసీజర్ ఉంటుందండి. మేము చేసే నోము బూరెలు అనేవి ఇలా మర్రి ఆకులు ఉంటాయి కదా, వాటిని పుల్లలతో ఇలా ఆకుల్లో కూర్చుకుంటాం. అన్నీ సర్దుకున్న తర్వాత దీపం పెట్టేసి కథ చదువుకుంటామండి, కేదారేశ్వరుని కథ.
పెదభాగీరథమ్మ తట్టలు పట్టుకుని కారు పిడకలు ఏరుకో ఏరుకోవడానికి వెళ్ళేవారు. ఓ చెరువు దగ్గర అందరూ స్నానాలు చేస్తున్నారు. ఈ చిన్న భాగీరథమ్మ పెద్ద భాగీరథమ్మ చెరువు దగ్గరకు వచ్చి, అక్కలు మీరందరూ ఎందుకు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు అని అడిగారు.
కథ అంతా అయిపోయిన తర్వాత ధూపం వేసేసి గుడికి వెళ్తామండి. మళ్ళీ శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. చూడండి పూర్ణిమ చంద్రుడు. టెంపుల్లో ఆకాశ దీపాలు అవన్నీ వెలిగించారండి. పౌర్ణమి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదండి. కొంతమంది ఇంటి లోపల చేసుకుంటారు, కొంతమంది చంద్రుని వెన్నెలలో చేసుకుంటారు కదా. రిటర్న్ వచ్చేటప్పుడు వీళ్ళు పిలిచి తాంబూలం ఇచ్చారన్నమాట నాకు. ఇదేనండి మా కార్తీక పౌర్ణమి. మీరందరూ ఎలా చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.